బుద్ధి.
వ్యవసాయ రంగ అభివృద్ధే రాష్ట్ర అభివృద్ధికి పునాది అని భావించే సీఎం చంద్రబాబు నిజమైన రైతు పక్షపాతి నాయకుడని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రైతుల సమస్యలను ప్రత్యక్షంగా విని వెంటనే పరిష్కారాలు చూపే నాయకత్వం చంద్రబాబుదేనని ఆయన అన్నారు. పంటల నష్టం, ఎరువుల కొరత, మార్కెట్ స్థిరీకరణ వంటి కీలక సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటోందని తెలిపారు. రైతులకు అవసరమైన యూరియా, విత్తనాలు, సబ్సిడీ పథకాలు, వ్యవసాయ యంత్రాల పంపిణీ ఆల్ ఇతర ప్రభుత్వాల కంటే మెరుగ్గా అమలు అవుతున్నాయని అచ్చెన్నాయుడు చెప్పారు. పంటల వైఫల్యాల సందర్భంలో కూడా రైతులకు భరోసా ఇచ్చే విధంగా కొత్త పథకాలను ప్రవేశపెట్టడం, రుణభారాన్ని తగ్గించే చర్యలు చేపట్టడం ఇవే చంద్రబాబు రైతు పట్ల చూపుతున్న నిజమైన నిబద్ధతకు నిదర్శనమని చెప్పారు. రైతుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.
ఒకే రోజు ఒక సంక్షేమ కార్యక్రమానికి రిలీజ్ చేయడం అనేది చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. దాదాపుగా రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకి రేపు దీనివల్ల బెనిఫిట్ జరగబోతుంది. రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఏదైనా ఇతర కారణాల వల్ల కానీ అర్హత కలిగినటువంటి రైతుకి రేపు సెకండ్ ఫేజ్లో డబ్బులు పడకపోతే టోల్ ఫ్రీ నెంబర్కి ఇమీడియట్గా మీరు ఫోన్ చేస్తే అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకి తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ వేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అది కూడా కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం చిన్నదాసరపల్లి గ్రామంలో రేపు మధ్యాహ్నం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇదే కార్యక్రమాన్ని దేశ ప్రధాన